Hi guys, welcome back to our channel Mounika Bangaloreలో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజైతే చిన్న బతుకమ్మ. సో ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ అంటారు. నైన్ డేస్ అయితే తెలంగాణలో సెలబ్రేట్ చేసుకుంటాము ఈ festival, biggest festival in Telangana. మార్నింగే లేచి ఫ్లవర్స్ అన్నీ అయితే కోసేసుకుంటాము. ఇంకా ఇప్పుడు సీజన్ కాబట్టి అన్ని ఫ్లవర్స్ దొరుకుతాయి. ఇంట్లో ఉన్న ఫ్లవర్స్తో అయితే బతుకమ్మ పేర్చుకుంటారు. సో లేదంటే బయట కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఇంకా వర్షాలు పడ్డాయి కాబట్టి పూలన్నీ బాగా పూసాయి. ఇంకా మార్నింగ్ లేసి తలంటు స్నానం చేసి దేవునికి అయితే పూజ చేసుకుంటాము. ఇంకా మా పిల్లలకైతే మా అమ్మ పసుపు పెడుతుంది. పిల్లలకి పసుపు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం కదా. అదే నేనైతే మంచి మంచి వీడియోస్ మీకోసం అయితే పెడతాను. అందరూ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. మా తెలంగాణలో అయితే బతుకమ్మ అయితే చాలా పెద్ద పండుగ. విదేశాలలో వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఫెస్టివల్కి మాత్రం తప్పకుండా ఊరికొస్తారు. సో అంత పెద్ద పండుగ మా తెలంగాణలో అయితే. ఇంకా పిల్లలైతే పసుపు పెట్టేసుకున్నారు. నేను కూడా ఈ శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ అయితే ఎప్పుడో తీసుకున్నాను, బట్ ఈరోజు నేను కట్టుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే అన్ని పువ్వులు తెంపేసి అయితే వాటర్లో పెట్టుకుంటాము, ఎందుకంటే వాడిపోతాయి కదా. ఇది గుమ్మడి పూలు, కట్ల పూలు, గోరంట పూలు, మందార పూలు, ఇంట్లో ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్తో బతుకమ్మ పేర్చుకుంటాము. తంగేడు పువ్వు, గునుక పువ్వు, చాలా ఫ్లవర్స్ ఉంటాయి ఇప్పుడైతే. సో ఇవన్నిటితో అయితే బతుకమ్మ పేర్చుకుంటాము. ఇది తెలుసా మీకు? దీన్ని అయితే తెలంగాణలో అయితే షిబ్బి అంటారు. సో దాన్ని పెట్టి అయితే ఫస్ట్ పేర్చుకుంటాము. ఫస్ట్ డే మాత్రము రెండు బతుకమ్మలను పేరుస్తాము. సెకండ్ డే నుండి ఒక్కొక్క బతుకమ్మ, మళ్ళీ లాస్ట్ డే మాత్రము పెద్దది చిన్నది రెండు బతుకమ్మలు పేరుస్తాము. ఒక్కొక్క డేకి ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది. సో నైన్ డేస్ మాత్రము నైట్ సెలబ్రేట్ చేసుకుంటాము. మార్నింగ్ అయితే బతుకమ్మలు పేర్చుకుంటాము. ఇంకా ఫస్ట్ డే కాబట్టి రెండు బతుకమ్మలను పేరుస్తున్నాము. లాస్ట్ డే కూడా రెండు. ఇంకా డైలీ మాత్రం ఒక్కొక్క బతుకమ్మ పేరుస్తాము. మా పిల్లలు కూడా చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు ఎప్పుడు బతుకమ్మను పేరుస్తాం అనేసి అయితే. ఫస్ట్ అయితే బతుకమ్మ బొడ్డమ్మతో స్టార్ట్ అయ్యి ఎంగిలి పూలతో మళ్ళీ ఫస్ట్ బొడ్డమ్మను కూడా నైన్ డేస్ సెలబ్రేట్ చేసుకుంటారు. సో బొడ్డమ్మ అయితే మట్టితో చేస్తారు. ఇంకా ఎంగిలి పూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు డైలీ అయితే బతుకమ్మ ఆడతారు. పిల్లలు పెద్దలు అందరూ అయితే ఈవినింగ్ అందంగా రెడీ అయ్యి అయితే బతుకమ్మ ఆడుకోవడానికి వస్తారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ అస్తిత్వం ఈ బతుకమ్మలో ఉంది. ఇంకా ప్రీవియస్ అయితే ఎక్కువగా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కాదు. ఎప్పుడైతే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి అయితే బతుకమ్మ, ఈ తంగేడు పువ్వులు కూడా చాలా దొరుకుతున్నాయి. ఇదివరకైతే అడవి తంగేడు ఉంటుంది కదా, వాటితో పేర్చేది. ఇప్పుడు ప్రతి ఇంటింటికి అయితే ఈ ఈ తంగేడు చెట్టు ఉంది. సో పువ్వులు చూడడానికి మాత్రం భలే కనిపిస్తాయి. సో ఎంత బాగున్నాయో మీరు కూడా చూడండి. సో అన్ని గునుగ పువ్వు, మన ఇంట్లో ఏ ఫ్లవర్ ఉంటే ఆ ఫ్లవర్తో అయితే పేర్చుకోవచ్చు. ఈ సంప్రదాయం ఎలా మొదలైందో చెప్పుకోవడానికి అయితే చాలా స్టోరీస్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ చెప్తారు. ప్రపంచమంతా తెలంగాణ బిడ్డలు ఎక్కడున్నా మాత్రము బతుకమ్మ ఫెస్టివల్కి అయితే తప్పకుండా వస్తారు. అండ్ జానపద పాటలతో ఈ బతుకమ్మను అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. బతుకమ్మ ఫెస్టివల్ కోసం అయితే అందరూ ఆడబిడ్డలు అయితే ఎంత వెయిటింగ్ చేస్తారో తెలుసా. నైట్ అంతా ఒక nine o'clock nine thirty వరకు బతుకమ్మ అయితే సెలబ్రేట్ చేసుకుంటారు ఆటపాటలతో అయితే. చూడ్డానికైతే అంగరంగ వైభవంగా ఉంటుంది. సో బతుకమ్మను పేర్చేటప్పుడు కూడా ఇష్టంగా పేరుస్తాం మేమైతే. చాలా ఇష్టం నాకు బతుకమ్మ పేరవడం అంటే. ఇంకా మా పిల్లలు కూడా నన్ను చూసి నేర్చుకుంటున్నారు ఎలా పేరవాలో. సో వాళ్ళు కూడా నేను అంతా పేర్చినాకైతే ఉన్న ఫ్లవర్స్తో వాళ్ళు కూడా చేసుకున్నారు. ఎంగిలి పూల బతుకమ్మ ఈరోజైతే ఫస్ట్. సో ఇది అమావాస్య రోజే ఎంగిలి పూల బతుకమ్మ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. పెద్దలకి కూడా ఈరోజు బియ్యం ఇస్తారు. సో గుమ్మడి లోపల భాగము గౌరీ స్వరూపంగా భావిస్తారు. ఫస్ట్ అయితే బతుకమ్మ అని అయితే పేరు లేదు, గౌరీ అని పేరున్నది. ఆ తర్వాత బతుకమ్మగా చేంజ్ అయిపోయింది. డైలీ ఈవినింగ్ అయితే అందరూ బాగా రెడీ అవుతారు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ అయితే. సో అందరూ ఒకే దగ్గర బతుకమ్మను పెట్టుకుంటారు. ఫస్ట్ డే మాత్రము టెంపుల్స్లో పెట్టుకుంటారు. సెకండ్ డే ఇంకా ఎవరికి దగ్గరగా వీలుంటే ప్లేసెస్ ఎక్కువగా ఉన్న దగ్గర అయితే పెట్టుకుంటారు. ఇంకా నైన్ థర్టీకి అయితే ఇంకా లాస్ట్ ఇంకా నైన్ థర్టీ టెన్ వరకు ఆడతారు. లాస్ట్ రోజు మాత్రము వాటర్లో నిమజ్జనం చేస్తాము బతుకమ్మని. మొదటి రోజును ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా అయితే నువ్వులు బియ్యం పిండితో అయితే నైవేద్యం చేసి పెడతారు. ఇంకా తులసి ఆకులు కూడా పర్లేదు, ఏదో ఒకటి అయితే నైవేద్యంగా అయితే పెట్టుకోవాలి. సో ఒక్కొక్క ఫ్లవర్కి కూడా ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. మనం బతుకమ్మకి యూస్ చేసే ప్రతి ఒక్క దానిలో అయితే చాలా ఔషధ గుణాలు కూడా ఉంటాయి. సో బతుకమ్మని అయితే షిబ్బి లేదా రాగి పళ్ళెం తాంబూలంలో అయితే పేరుస్తారు. ఎందుకంటే అందులో పేరుస్తే అయితే పెద్దగా భలే వస్తుంది. అందుకే అయితే ఎక్కువగా అయితే ఫస్ట్ డే మాత్రము షిబ్బి రాగి పళ్ళెంలో పేరవడానికే ట్రై చేస్తారు. అండ్ ముందుగా తంగేడాకులు తంగేడు పూలతో కట్టలుగా కట్టి ఫస్ట్ బతుకమ్మను పేరుస్తారు. ఎందుకంటే బతుకమ్మ అయితే స్టాండర్డ్గా ఉండాలంటే కింద అయితే మంచిగా ఆకులతో వేసి పేరుస్తే అయితే చాలా అందంగా కనిపిస్తుంది. పేరవడం ఎంత పెద్దగా ఉంటే అంత అందంగా ఉంటుంది. చిన్నగా పేర్చుకున్నా కూడా బతుకమ్మ చూడడానికి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఎన్ని ఫ్లవర్స్ పెట్టినా కూడా పేరవడంలో ఉంటుంది స్పెషాలిటీ అనేది. సో అలా బతుకమ్మ అయితే పేరుస్తాము. ఇంకా మాకైతే ఇంకా బతుకమ్మ పేరవడం అయితే ఆల్మోస్ట్ సగం అయిపోయింది. ఇంకా ఫస్ట్ డే కాబట్టి చిన్నగానే పేర్చుకుంటాము, అంత టైం ఏం పట్టదు. లాస్ట్ టైం మాత్రము చాలా టైం తీసుకుంటుంది. ఇంక ఈరోజు కూడా మా పిల్లలు రెడీ అయ్యి నేను రెడీ అయ్యేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది బతుకమ్మను పేర్చుకోవడానికి. ఈ కట్ల పూలు మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవైతే బెంగళూరులో అయితే ఎక్కడ చూసినా కూడా కట్ల పూలు చాలా ఉంటాయి. బట్ ఇక్కడ మా దగ్గర మాత్రం ఎక్కువగా దొరకవు. ఎక్కడో ఒకడ దొరికితే మాత్రం మా అమ్మ తీసుకొచ్చింది. సో కట్ల పూలు అయితే చాలా బాగుంటాయి బతుకమ్మకు పెడితే. గోరింట పూలు అండ్ మందార పువ్వులు అయితే ఇవి చాలా అట్రాక్షన్గా అనిపిస్తాయి పైన పెడితే. సో ఇవైతే ఇంకా పెట్టుకుంటే అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బతుకమ్మ, అలానే చూడాలనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉంటే మాత్రం చాలా బాగుంటాయి. గునుగ పువ్వు అయితే బతుకమ్మకి ఇంకా అందంగా కనిపిస్తుంది. సీత జడ పువ్వు అండ్ కట్ల పువ్వులు ఇవన్నీ అయితే భలే కనిపిస్తాయి. తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా జరుపుకుంటారు. ఈ ఫెస్టివల్కి అయితే చాలా డేస్ అయితే హాలిడేస్ ఇస్తారు. ఇక్కడ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ ఇస్తారు. లక్కీగా బెంగళూరులో కూడా మాకైతే నవరాత్రులు సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి మాకు హాలిడేస్ వచ్చాయి. కొన్ని స్టేట్స్లో మాత్రం ఒక ఫోర్ డేస్ టూ డేస్ మాత్రమే సెలబ్రేట్ చేస్తారు. సో మాకైతే అక్కడ ఫెస్టివల్ మాత్రము ఒక బతుకమ్మ మాత్రము చాలా మ్యాచ్ అయిపోయింది. సంక్రాంతి ఇవన్నీ మాత్రం హాలిడేస్ ఏమి ఉండవు. బతుకమ్మకు అయితే కర్ణాటకలో కూడా ఒక నైన్ డేస్ అయితే హాలిడేస్ ఇస్తారు. సో అందుకే ఇంకా మేము లక్కీగా వచ్చేసాము. హాలిడేస్ లేకపోతే మాత్రము ఫెస్టివల్స్కి అయితే వచ్చే వాళ్ళమే కాదు. సో మాకు ఇంకా హ్యాపీ మాకైతే హాలిడేస్ ఇచ్చినందుకైతే. ఫైనల్గా అయితే బతుకమ్మను పేర్చేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకో చిన్న బతుకమ్మను కూడా పేరుస్తున్నాను. రెండు బతుకమ్మలు పేర్చాలి కదా, ఇంకా చిన్నదాన్ని కూడా పేరుస్తున్నాను. చిన్నది కొంచెం తక్కువ ఫ్లవర్స్ అయితే పేరుస్తాము, ఎందుకంటే ఎక్కువగా పువ్వులు అయితే పూయలేదు. ఫస్ట్ డే కాబట్టి ఎక్కువగా పూయలేదు. అవసరం లేని రోజు మాత్రం ఎక్కువగా పూస్తాయి పువ్వులు. బతుకమ్మ పండుగకైతే అన్ని పిండి వంటలు చేసుకుంటారు. సకినాలు, గ్యారెలు అండ్ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా, అరిసెలు, అన్ని పిండి వంటలు అయితే చేసుకుంటాము. సో ఒక పెద్ద పండుగలాగా ఇంకా నైన్ డేస్ ఇంకా మాకు మార్నింగ్ లేచినప్పటి నుండి ఇంకా ఈవినింగ్ దాకా అన్ని వర్క్స్ అండ్ నైట్ బతుకమ్మ ఆడుకోవడానికి అసలు టైమే ఉండదు. నైన్ డేస్ అయితే అందరి ఇంట్లో రిలేటివ్స్ వస్తారు. సో మళ్ళీ షాపింగ్స్ చేస్తూ ఉంటారు. షాపింగ్ మాల్కి పోతే అసలు ఎక్కడ చూసినా ఖాళీగానే ఉండదు, అందరూ ఫుల్ జనం ఉంటారు. సో అందుకే ముందే షాపింగ్ చేసుకోవాలి. అందుకే నేనైతే ఎప్పుడో షాపింగ్ చేసుకున్నాను ఒక టూ మంత్స్ బ్యాకే. ఇంకా అందుకే ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఇంట్లోనే ఉండొచ్చు ఫెస్టివల్స్కి రిలేటివ్స్తో. అండ్ ఇంకా వచ్చేదే ఇప్పుడు కాబట్టి బెంగళూరు నుండి, సో అందరింటికి వెళ్ళేసి రావాలి. బతుకమ్మ అయితే రెండు పేరవడం కంప్లీట్ అయిన తర్వాత మన ఇంట్లో అయితే దేవుని రూమ్లో అయితే బతుకమ్మలను పెట్టుకుంటాము. నార్మల్గా కింద పెట్టకూడదు, ఏదైనా పీట లాంటి స్టూల్ లాంటిది వేసి పైన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కడ్డీ అండ్ క్యాండిల్స్ పెట్టుకొని అయితే మనం బయటికి వెళ్ళాలి. అండ్ బతుకమ్మ రోజు మాత్రము లాస్ట్ డే మాత్రము మేమైతే పసుపుతో అయితే గౌరమ్మను రెడీ చేసుకుంటాము. ఫస్ట్ డే అయితే గౌరమ్మను ఏమి పెట్టుకోము. అండ్ అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మా సైడ్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నేను మీకు చెప్తున్నాను. కొన్ని కొన్ని దగ్గర అయితే కొంచెం డిఫరెంట్గా చేసుకుంటారు. బతుకమ్మ పేరవడం కంప్లీట్ అయిన తర్వాత దేవుని రూమ్లో పెట్టుకుంటాం కదా, సో మనం పైన అయితే తడిగుడ్డ వేసి పెట్టుకోవాలి. నార్మల్గా పెడితే అయితే వాలిపోతాయి కదా, అందుకే తడిగుడ్డ వేస్తే ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడు పసుపు, కుంకుమ అండ్ దీపం, అగరబత్తి, కడ్డీలు పెట్టుకొని పోతే సరిపోయిద్ది, అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఈ నైన్ డేస్ అయితే డైలీ రెడీ అవడంకే సరిపోతుంది ఈవినింగ్ అంతా. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రెస్సు, శారీస్, పిల్లలు కూడా. సో భలే సెలబ్రేట్ చేసుకుంటాము నైన్ డేస్ అయితే. సో మీరు కూడా మా అలాగే సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా రెండు బతుకమ్మలు పేరవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అయితే రెండు బాగా వచ్చినాయి. సో ఎక్కువగా ఫ్లవర్స్ ఏం లేవు, బంతిపూలు అసలు మా తోటలో ఉన్నాయి, తీసుకురావడానికి ఇంట్లో ఎవరు లేరు. సో అందుకే ఇంట్లో తంగేడు పువ్వు ఉంటే తంగేడు పువ్వుతోనే బతుకమ్మ పేర్చేశాను. ఇంకా బంతి పువ్వులు ఉంటే మాత్రం బతుకమ్మ కొంచెం పెద్దగా వచ్చేది. టైంకి వెళ్ళి తీసుకురావాలంటే ఇంకా ఫుల్ ఎండ కొడుతుంది ఇక్కడైతే. సో అందుకే ఇంకా పోయి తీసుకురాలేదు. మాకు తోటలో చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, బట్ తీసుకురావడానికి ఎవరు లేరు, అందుకే ఇంకా ఫ్లవర్స్తో సరిపెట్టుకున్నాము. ఇంకా పీట పైన అయితే ముగ్గేసుకుంటున్నాను లాస్ట్లో. అండ్ ఏదో ముగ్గు వేసుకొని పీట పైన అయితే బతుకమ్మ పెట్టుకోవాలి. ఇంకా తడిగుడ్డ వేసుకుంటే అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా బతుకమ్మ అంతా పేరవడం కంప్లీట్ అయినాక దేవుని దగ్గర పెట్టుకున్నాక అయితే ఇంకా అప్పుడైతే నేను లంచ్ చేశాను. ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అయిపోయింది. మా పిల్లలు మేము పెద్ద అల్లరి చేశారు బతుకమ్మ పేర్చేటప్పుడు మాత్రము. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి చాలా కష్టమైపోయింది. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేకపోతే మాత్రం ఈజీగా తొందరగా పనులు అయిపోతాయి. బట్ ఇంట్లో పిల్లలు ఆడబిడ్డలు ఉంటే నా ఇల్లు కలకలలాడిపోయిద్ది. ఇంకా మా జున్ను అయితే తినేసి అయితే ఇంకా ఈవినింగ్ కోసం ఇప్పటి నుండే రెడీ అవుతుంది, నెయిల్ పెయింట్ పెట్టుకుంటుంది. ఇంకొన్ని పిల్లలు అయితే మాకు సౌరాలు కావాలని అడిగారు. సో అవన్నీ అయితే ఇంకా లోపల పెట్టేసి పోయాను కదా, ఇంకా అవన్నీ తీయాలి. ఇంకా మేము బతుకమ్మకి ఈవినింగ్ ఏమేమి బట్టలు వేసుకుంటామో చూపిస్తున్నాను. మా పిల్లలకి అయితే లంగా బ్లౌజెస్ తీసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నాను ఇవి, బట్ ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. ఇంకా ఈ ఒక్కసారికే వచ్చేది లాస్ట్, ఎందుకంటే పిల్లలు చాలా పెద్దగా అయిపోయారు. ఇంకా ఈ ఒక్కసారికి అయితే యూజ్ అయిద్ది అనేసి అయితే ఇప్పుడే వేస్తున్నాను. ఇది కొంచెము ఐరన్ చేయించాను, ఎందుకంటే చాలా టైమ్స్ వేసుకున్నారు, ఐరన్ చేపించలేదు, అందుకే ఇంకా ఐరన్ చేయించాను. ఇవన్నీ లాక్డౌన్లో తీసుకున్న బట్టలు. ఇదైతే మంచి పట్టు లంగా అండి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా టైమ్స్ వేశాను. ఇదేమో మా చిన్నది ఖుషీది, దాన్ని కూడా పట్టు లంగా బాగుంది కదా, పట్టు లంగా అండ్ గ్రీన్ పట్టు లంగాకి పింక్ బ్లౌజు. ఇవన్నీ అయితే మేము ఎక్కువగా స్టిచ్చింగ్ చేసినవి పిల్లలకి యూస్ చేస్తాము. మనం షాప్లో కొన్నవి అయితే పిల్లలకి ఇచ్చింగ్లా ఉంటాయి. ఇలాంటివి అయితే పిల్లలకి చాలా హ్యాపీగా వేసుకుంటారు ఎంతసేపు అయినా. పిల్లలకి ఇలాంటి ఫెస్టివల్ టైము అండ్ మ్యారేజ్ టైంలో పట్టు లంగాలు వేస్తే అయితే చాలా బాగుంటాయి. మా ఖుషి అయితే నేను వీడియోస్ తీసుకుంటే అయితే నా ట్రైప్యాడ్ లాక్కుంటుంది, సో అందుకే కాసేపు అయితే వెతుకున్నాను. ఈ పట్టులంగా అయితే పెద్ద పాపది. సో పెద్ద పాపది అయితే పింక్ కలర్, మంచి కలర్. ఇలాంటి శారీస్ కట్టుకుంటే అయితే భలే ఉంటాయి. ఇవన్నీ పట్టు కాబట్టి అప్పుడు చాలా కాస్ట్ పడ్డాయి. లాక్డౌన్లో మా పాప బర్త్డేకి తీసుకున్నాము, ఫస్ట్ బర్త్డేకి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ అయితే బాగుంటాయి. ఇంకా పిల్లలకి పట్టు లంగాలు చాలా క్యూట్గా ఉంటారు. ఇప్పుడే పిల్లలు పట్టు లంగాలు శారీస్ లాంటివి వేసుకుంటారు, హాఫ్ శారీస్. కొంచెం పెద్దయ్యాక మాత్రం అస్సలు వేసుకోరు. సో అందుకే చిన్నప్పుడే ఇంకా పిల్లలు చాలా క్యూట్ క్యూట్గా రెడీ కావాలని నాకు కూడా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇది వరలక్ష్మి వ్రతంకి కట్టుకున్నాను కదా శారీ, సో అదే శారీ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద శారీస్ వేసుకుంటే అయితే నాకు ఆడడం కష్టమైద్ది, అందుకే నార్మల్ శారీ వేసుకుంటే అయితే సరిపోయిద్ది. ఇంకా బట్టలు అయితే అన్నీ తీసి రెడీ పెట్టుకున్నాము. బతుకమ్మపై కూడా తడిగుడ్డ వేసాను. ఇంకా ఈవినింగ్ అయితే పూలు తీసుకొచ్చుకున్నాము. బయట చామంతులు ఉన్నాయి షాప్లో, అవి పెట్టుకుంటే అయితే జుట్టు భలే లాగేస్తుంది అని అయితే ఇంకా సన్నజాజులు అండ్ ఆకు పెట్టి అయితే పూలు అల్లుతున్నాను ఈవినింగ్. త్వరగా అయితే పూలు అల్లేసుకోవాలి. పిల్లల్ని కూడా పడుకోబెట్టాను, ఎందుకంటే పిల్లలు ఆఫ్టర్నూన్ పడుకోకపోతే ఇంకా ఈవినింగ్ అసలు ఆడుకోరు, అల్లరి బాగా చేస్తారు. సో అందుకే పిల్లల్ని పడుకోబెడితే అయితే పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఫ్లవర్స్ కూడా అల్లేసాను. ఇంకా ఈవినింగ్ మా అమ్మ అయితే స్నాక్స్ కింద అయితే సర్వపిండి పెట్టింది. పిల్లలు ఇంకా లేసాక సర్వపిండి పాలు తాగి ఫ్రెష్ అప్ అవుతారు. అంటే ఏదో ఒక స్నాక్ పెట్టకపోతే పిల్లలు సరిగా ఆడుకోరు కదా, సో ఏదో ఒక స్నాక్ పెడితే వాళ్ళు ఇంకా ఫ్రెష్గా తినేసి అయితే ఇంకా స్నానం చేశారు. పిల్లలకి అంటే కొంచెం ఫుడ్ పెట్టి పంపిస్తే హ్యాపీగా ఆడుకుంటారు. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా నేను వీడియోస్ తీసుకున్నాము. మా పిల్లలు అయితే ఇద్దరు చెరొక బతుకమ్మ పట్టుకున్నారు. నాకు భయమేసింది కింద పడేస్తారా ఏమి అనేసి అయితే. ఇంకా పిల్లలు పడేవారు, బట్ కొంచెం భయం వేస్తుంది కదా. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇద్దరికి అయితే జుట్లు వేసాను, భలే క్యూట్గా ఉన్నారు. ఇంకా ఈ లంగా బ్లౌజులు అయితే ఇంకా నెక్స్ట్ టైంకి అసలు రావు, చిన్నగా అయిపోయినాయి ఇప్పటికే. అందుకే ఇంకా లాస్ట్ టైం అని వేసేసాను పిల్లలకి. ఎందుకంటే అసలు పిల్లలు చాలా గ్రో అవుతున్నారు. ఈరోజు తీసుకున్న డ్రెస్ రేపటికే చిన్నగా అయిపోతుంది, అంత గ్రో అవుతున్నారు. ఇంకా ఫైనల్గా అయితే అందరం ఒక దగ్గర పెట్టుకొని బతుకమ్మ ఆడుకుంటున్నాము. మా ఊర్లో వాళ్ళందరూ అయితే ఒకే రకం శారీ తీసుకున్నారు. సో కొందరం ఇంకా మేము బయట నుంచి వచ్చిన వాళ్ళం మాత్రము వేరే శారీస్ కట్టుకున్నాం, కానీ ఊర్లో వాళ్ళందరూ ఒకే శారీ కట్టుకున్నారు. ఇంకా ఈవినింగ్ మాత్రం కోలాటాలు ఆడతారు. సో కాసేపు పాటలతో పెడతారు, కాసేపు అయితే డెక్ పెడతారు. ఈవినింగ్ అయితే ఇంక అందరూ ఒకే దగ్గర, మేము ఆడే దగ్గర ప్లేస్ లేదు, బతుకమ్మలు ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర చిన్న బతుకమ్మ పెట్టి అయితే ఇలా బతుకమ్మ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మా పిల్లలు అయితే అసలు ఒక టూ త్రీ అవర్స్ అయితే కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా అయితే భలే ఆట ఆడుకున్నారు. నేనైతే ఒక వన్ అవర్ ఆడుకున్నాను అంతే. ఇంకా పిల్లలు అయితే ఎంతసేపు ఆడుకున్నా వాళ్ళకి అసలు సరిపోదు కదా. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నైన్ థర్టీ అయిపోయింది, నైన్ థర్టీ టెన్ అయిపోయింది. మీరు మీ బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.